యోహాను సువార్త మూడో అధ్యాయము ఐదో వచనంలో యేసు ఇట్లా అనెను, ఒకడు నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మిస్తేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని మీతో నిశ్చయముగా చెప్తున్నాను. నీటి మూలంగా అనగా బ్యాప్టిజం, ఆత్మ మూలంగా జన్మించడం అనేది దేవుని యొక్క ఆత్మచేత నడిపించబడటం, దేవుని యొక్క ఫలాలు నువ్వు చూపించటం, దేవుని యొక్క రాజ్యానికి వారసులుగా నువ్వు సిద్ధపడటం. రోమీయుల రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పద్నాలుగు వచనంలో దేవుని ఆత్మచేత నడిపించబడుతున్న వారెవరో వారందరూ దేవుని కుమారులై ఉన్నారు. దేవుని కుమారులమైన మనము ఫలాలు మనలో అగపడాలి, ఆత్మ ఫలాలు మనలో అగపడాలి. ప్రేమ, సంతోషం, సమాధానం, దయాలుత్వం, దీర్ఘశాంతం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశానిగ్రహం. గలతీ రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఈ ఫలాలు మనకు తేటగా అవపడుతున్నాయి. యేసుప్రభు వారు అన్నమాట, నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మిస్తేనే గాని తప్ప దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని మీతో నిశ్చయముగా చెప్తున్నాను అన్నాడు. నీటి మూలంగా జన్మించినావు, ఆత్మ మూలంగా జన్మ అనేది నీలో ఉన్నప్పుడు ఈ ఫలాలు నీకు ఖచ్చితంగా అవపడతాయి. ఆత్మతో నడిపించబడుతున్న వానికి ఈ ఫలాలు ఖచ్చితంగా ఉంటాయి. ఒకవేళ లేవు అంటే ఉపవాసం ఉండి నీవు కన్నీరు విడుచుకుంటూ ప్రార్థన చేసినట్లయితే ఖచ్చితంగా దేవుడు జాలిగలవాడు, కనికరం సంపన్నుడు కనుక ఇట్టి ఫలాలు నీకు ప్రత్యక్ష అనుగ్రహించబడతాయి. ఒక మొక్కను తీసుకొచ్చి పెట్టామంటే మొక్క ఎదిగి చెట్టులాగా మారి ఫలాలు మనకు ఇస్తుంటుంది. ఆ ఫలాలు ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది, ఆకర్షణీయంగా ఉంటా ఉంటాం. తీపిగా ఉన్నదని, మధురంగా ఉందని అనేకులు ఆ చెట్టును జ్ఞాపకం చేసుకుంటారు. సో దేవుని యొక్క ఉద్దేశం అదే. ఆత్మచేత నడిపించబడిన వారందరూ దేవుని కుమారులే ఉన్నారు. దేవుని కుమారులే ఉన్న నువ్వు ఈ ఫలాలు ఖచ్చితంగా నువ్వు రావాలి. అప్పుడే ఆత్మానుసారంగా నడుస్తున్నావని అర్థం. అదే కాకుండా ఈ ఫలాలు నీలో ఏర్పరచబడ్డప్పుడు ప్రజలలో దేవుని నువ్వు మహిమపరుస్తావు.
ప్రజలు నిన్ను దేవుడు నువ్వు దేవుని సేవకుడవని, దేవుని బిడ్డవని తెలుసుకుని నిన్ను వెంబడిస్తారు. నీకు పరలోక రాజ్యము అనుగ్రహించబడుతుంది, దేవుని రాజ్యం సమృద్ధిగా నీకు అనుగ్రహించబడుతుందని ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పిన మాటలు. యోహాను సువార్త మూడు ఐదో వచనంలో ఈ మాటలు మనకు తేటగా తెలియపరుస్తున్నాయి. దేవుడు ఈ మాటలు మనకు ఆశీర్వాదకరంగా దయచేయనుగాక.